దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ముందుకు సాగుతున్నారని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి అన్నారు. అభివృద్ధిని చూసి తట్టుకోలేకనే బీఆర్ఎస్ నాయకులు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం లింగంపేట గ్రామంలో 5 లక్షల రూపాయలతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను మండల అధ్యక్షుడు అక్కం స్వామి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొగుట మండల కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ కాలంలో సుమారుగా 4 కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలోనే నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుందన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించి అందిస్తున్న గొప్ప నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మల్లేశం, నర్సింహులు, భూపాల్ రెడ్డి, ఉప్పలయ్య పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో తొగుట మండలంలో సుమారుగా 4 కోట్ల సీసీ రోడ్డు పనులు మంజూరైనాయి, పూర్తి కూడా అయినాయి. చిట్ట చివరగా ఈరోజు లింగంపేట గ్రామానికి చెందినటువంటి లింగంపేట గ్రామంలో 5 లక్షలతోటి సీసీ రోడ్ల నిర్మాణం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారికి, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి తొగుట మండల పక్షాన మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రానున్న కాలంలో కూడా గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో చెరుకు ముత్యంరెడ్డి ఆధ్వర్యంలోనే తొగుట మండలం అభివృద్ధి చెందింది. ఈరోజు కూడా మళ్ళా చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలోనే ముమ్మరంగా పనులు జరిగి ఈరోజు తొగుట మండలము అభివృద్ధి పదాన ముందుకు నడవడం జరుగుతుంది.